తల్లిదా
అసలు తెలియదు అన్నట్టు మళ్ళీ ఎక్కడున్నావు అని ఫోన్ చేసి అడుగుతున్నాడు మీనా. ఆ చూపు చూడు, వెళ్ళొద్దు,
రావే.
రాడంట్లే, అలిగాడు నీ మీద.
నాన్న వెళ్ళు.
దా.
నువ్వు ఎప్పుడు బయలుదేరావు?
నాన్న కార్లో తీసుకెళ్తాడు బయటికి.
నాన్న
కారు నచ్చిందండి అది.
రాడంట. అవి తల్లి నానమ్మ.
కోపం ఎందుకు వచ్చింది?
బాబు.
తాత కావాలా? సరే
What a sudden surprise.
దా జో కొడదాం దా.
A train ఎక్కావు?
అడుగుతాను.
జో కొడదాం దా నాన్న. జో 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 జో
రాడంట.
అంటున్నాడు.
నాకు మా అబ్బాయి మొహం చూడాలనిపిస్తుంది. జరుగు. తల్లి వెళ్ళవా నాన్న దగ్గరికి?
తాత కావాలా?
జో కొడదాం దా. జో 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 జో
నీకేం అర్థమైంది నాన్న దగ్గరికి వెళ్ళట్లేదు?
అది ఒక్క నిమిషం.
తల్లి బంగారమే.
జో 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 జో
నా తల్లి
జో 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 జో.
ఏం తెలిసిందా నీకు?
కిస్ పెట్టమ్మా తల్లి, కిస్ పెట్టు బంగారం
ఏయ్ హవి హవి రా.
నాన్న చూసావా మీ నాన్న నీ కోసం అప్పటికప్పుడు వచ్చేసాడు చూసావా?
చింతల్లి
అదే తండ్రి ప్రేమ అంటే.
ఎప్పుడు ఎక్కావు?
బైక్ మీద వచ్చావంట నువ్వు, ఇక్కడ చూపిస్తున్నాడు.
చింతల్లి. కారు ఏది నాన్న? కారు ఏది? కారు ఏది? ఎక్కడుంది? బైక్ బైక్ ఉంది అక్కడ.
అసలు ఇప్పుడే మాట వచ్చింది తల్లికి, అమ్మో అనుకుంటూ ఆనందపడుతున్న డాడీకి ఇచ్చొచ్చా. మాట వచ్చింది
ఏనా ఏం కావాలి?
బాయ్.
ఏంటి ఏం కావాలి తల్లి?
అమ్మో మాట వచ్చింది.
ఇదేంటిది తల్లి? ఇదేంటిది?
కుక్కరు.
ఏంటిది?
అందులో ఏం లేదు, ఖాళీ డబ్బా.
ఏం లేదు, ఏం లేదు.
అమ్మో నా తల్లికి మాట వచ్చింది.
ఏంటన్నా ఇది?
లైటింగ్ లైట్
ఏంటిది ఇది?
అట్విండి
లైట్ ఆ లైట్లు వేస్తే లైటింగ్ అది.
అమ్మో పిండి. ఓ తల్లి, తల్లి.
నవ్వొచ్చింది. అమ్మ అసలు నాలేదు నవ్వు చూసి.
ఓ నాన్న ఏం కావాలి తల్లి?
వాటర్ కావాలి, వాటర్ కావాలి.
వాటర్ కావాలి, మంచినీళ్ళు కావాలా?
ఇదిగో నాన్న మంచినీళ్ళు ఇప్పుడే తాపిచ్చా. మంచినీళ్ళు బాగా అవుతుంది తండ్రికి. దా జీ కడుగుదామని వేడి నీళ్ళు పెట్టా.
ఏం కావాలి?
దా దా మాట వచ్చింది నా తండ్రికి, మాట వచ్చింది.
ఏం కావాలి?
ఓ నా బంగారం అసలు ఏముంది ఇప్పుడు
బాగా తగ్గిపోయాడు అసలు. ఏ నాన్న ఏం కావాలి? ఏం కావాలి?
మంచినీళ్ళు.
తీసుకో. మంచినీళ్ళు కావాలా?
Sudden surprise, మా వారు వస్తున్నారని మాకు తెలీదు. ఇంకా ఆ రోజు hospital కి తీసుకెళ్తున్నాము. 3 డేస్ నుంచి అస్సలు కళ్ళు తెరవట్లేదు. ఇంకా చాలా భయమేసింది. ఇంకా నాకు నిన్నటి నుంచి fever స్టార్ట్ అయింది. సరే ఒకసారి తీసుకెళ్దాం మళ్ళీ అని చెప్పి మా వారు వచ్చాక తీసుకొని వెళ్తున్నాను.
ఇంకా ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్తున్నాము. ఇప్పుడు ఈరోజు కొంచెం కళ్ళు తెరిచాడు, ఒక 10 to 15 minutes అట్లా కళ్ళు తెరుస్తున్నాడు. అదే రోజైతే అస్సలు కళ్ళు తెరవలేదు, అసలు ఆ వీడియోస్ నేను ఏమీ తీయలేదు. ఆ రోజు రథసప్తమి, ఇంకా టెంపుల్కి వెళ్ళి వెళ్ళి కరుమారియమ్మ టెంపుల్లో పూజలు అవి జరుగుతూ ఉన్నాయి. ఇంకా అక్కడ నేనేం వీడియో తీయలేదు. ఇంకా టెంపుల్లో దండం అది పెట్టేసుకొని ఇంకా hospital కి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. అప్పటికే fever వచ్చి కూడా ఒక 6 to 7 days అయిపోయింది. ఇంకా రిస్క్ చేయకూడదు, ఏమవుతుందో తెలియట్లేదు. వాళ్ళైతే మెడిసిన్ ఇచ్చారు కానీ అది నాకైతే అంత వర్కౌట్ అవుతుంది అనిపించట్లేదు. అది కాక నాకు fever గా ఉంది, అస్సలు ఓపిక లేదు, నాకు కొంచెం కూడా ఓపిక లేదు, కనీసం బాబుని పట్టుకునే అంత ఓపిక కూడా లేదు. చూసారు కదా, అప్పుడే పడుకుని పోయాడు, ఇంకా అలాగా వాలిపోతాడనమాట. అస్సలు ఓపికే లేదు పిల్లోడికి. ఇన్నాళ్ళు fever వచ్చింది కానీ ఇలా ఎప్పుడు అవ్వలేదు హవికి, ఇదే ఫస్ట్ టైం నేను చూడడం ఇంత సిక్ అయిపోవడం. అదేంటో మరి తెలీదు, నాకైతే ఫుల్ భయమేసింది. hospital కి వెళ్ళాక వాళ్ళైతే బ్లడ్ టెస్టులు రాశారు. ఇంకా
ఫ్యాన్ చూసావా ఫ్యాన్?
ఇంటికి వచ్చేసి లంచ్ కంప్లీట్ చేసుకున్నాక hospital కాల్ చేసి బ్లడ్ టెస్ట్లు అయితే ఏమీ లేదు, యూరిన్ టెస్ట్ కూడా చేయాలి, యూరిన్ టెస్ట్ ఈవినింగ్ తీసుకొని రమ్మని చెప్పారు. ఇంకా కాసేపు పడుకున్నాను, నాకు ఫుల్ నిద్ర వచ్చేసింది, ఫుల్ టైర్డ్గా అనిపించింది. అండ్ మా వారు శ్రీలంక వెళ్ళారనమాట. అక్కడ కరెన్సీ చూపిస్తున్నారు నాకు 20 రూపీస్, థౌజండ్స్ అలాగా. అక్కడ 1000 అంటే మన కరెన్సీలో 300 రూపీస్ అనమాట. సో నా వాయిస్ అయితే ఇంకా రావట్లేదు, 1 వీక్ అయిపోయింది, బట్ ఇంకా చాలా డిలే అయిపోతుంది. 5 డేస్ అసలు నేను లాంగ్ వీడియో పెట్టకుండా ఉండడం ఇదే మొదటిసారి నా ఛానల్ స్టార్ట్ చేశాక. ఇంకా కొంచెం లైట్గా వాయిస్ ఉందని చెప్పి నేను ఈ వీడియో మీతోటి షేర్ చేస్తున్నాను.
ఓపెన్ చేయాలా? ఓపెన్ ఏనా?
Havi
అది అమ్మ పిలుస్తుంది చూడు.
నానా చూడవా, రాలేదా?
ఏమా అది వచ్చేసిందా?
షిఫ్ట్ కూడా ఏం మరి మావయ్య తెస్తానన్నారు, మరి తెచ్చారో తేలేదో అడగల.
సరే బాయ్ తల్లి, బాయ్. మొహానికి మాస్కులు ఏమొద్దా చలికి?
ఉంచుకోడు.
బాయ్ నాన్న.
Bye bye.
వచ్చేసారా?
వచ్చేసింది కూడా ఆటో.
సరే జాగ్రత్త. డబ్బులు ఉన్నాయా?
ఉన్నాయి.
ఆ 2500 అక్కడ నేను కట్టేశాను.
యూరిన్కి కూడా కట్టేసావు కదా.
మొత్తానికి కట్టేశాను.
హవిని hospital కి తీసుకెళ్తే యూరిన్ టెస్ట్ అది ఇచ్చాము. యూరిన్లో ఇన్ఫెక్షన్ అయిందని చెప్పి యాంటీబయాటిక్ ఇచ్చారు. ఇంకా దాని తర్వాత అత్తయ్య వాళ్ళు అదే hospital లో ఉన్నారు, నేను వేరే hospital కి వచ్చాను, నాకు అస్సలు బాగాలేదని చెప్పేసి. సో అక్కడికి వచ్చాక ఇదిగోండి అక్వేరియం భలే ఉంది, కలర్ కలర్ చేపలతో భలే క్యూట్గా అనిపించింది, అందుకే తీసాను ఇది. ఇంకా ఆ డాక్టర్ ఏమో నాకు xray సజెస్ట్ చేశారు, బాగా దగ్గు జలుబు ఉందంటే. xray లో అయితే వాళ్ళైతే ఏం లేదన్నారు, కానీ hospital కి వెళ్తే ఆయన అయితే నెమ్ముంది అని చెప్పారు.
అండ్ బ్లడ్ ఇన్ఫెక్షన్ అది కూడా అయిందని చెప్పారు. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. బ్లడ్ టెస్ట్లు అవి తీసుకున్నారు. ఇక్కడ టీ అది బాగుంటుందంటే మావయ్య టీ తాగుదువు కొంచెం నీకు గొంతుకు బాగుంటుందని చెప్పారు. ఇంకా తీసుకొని డాక్టర్ దగ్గర ఒక 2 ఇంజెక్షన్స్ చేయించుకొని బ్లడ్ టెస్ట్ అది ఇచ్చేసి ఇంకా ఇంటికి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. అప్పటికే టైం 10 o'clock అయిపోయింది. Havi వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. ఇదిగోండి నా స్కానింగ్ రిపోర్ట్ అయితే ఇదన్నమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు నెమ్ముంటుందని చెప్పి.
జ్వరం ఇప్పుడు లేదు, ఇందాక ఉంది.
డాక్టర్
ఆయన ఇంజక్షన్ చేసి రెండు బ్లడ్ టెస్టులు తీసుకున్నారు.
ఇలా చూడాలి.
డాక్టర్ గారు
ఈ ఏరియాలో ఏదైతే ఉందో ఈ ఏరియాలో
అక్కడ ఉందా నెమ్ము?
పైన నీళ్ళు ఎవరికి నీగా
ఆవిరి పట్టాలి, రోజుకు 3 పూటలు ఆవిరి పట్టమన్నారు.
ఉప్పు వేసావా పిండిలో?
ఉప్పు కాదు, మెడిసిన్ ఇచ్చారు, అది వేసుకొని పట్టాలి.
పిండిలో
నేను వేసుకుని కలుపుకొని వేసా. మా వారికి తీసుకున్నా సపరేట్గా.
నానా అన్నం తిందు రా నానా.
ఇది ఇక్కడ ఇక్కడ మెయిన్, ఇక్కడ మెయిన్
ఆహా డాక్టర్ గారు అనవసరంగా బయటికి వెళ్ళానండి ఇంట్లో డాక్టర్ పెట్టుకొని.
hospital.
అదనమాట.
ఇలాంటి రోజులు అసలు ఎప్పుడు మా లైఫ్లో రాకూడదని కోరుకుంటున్నా. Thank you, bye bye అండి.